సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట అవుట్ సోర్సింగ్ నర్సుల ధర్నా. తమకు ప్రభుత్వం నుండి ఎలాంటి ఆదేశాలు లేకుండానే మెసేజ్ ద్వారా విధుల్లో నుండి తొలగించడంపై ఆందోళన చెందారు. నర్సుల అక్రమ తొలగింపులను ఆపాలని, తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ నర్సులను అకారణంగా సూపరింటెండెంట్ కింది స్థాయి అధికారులకు చెప్పి మరి నాలుగు రోజులు లీవ్ పెట్టిపోవడం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. ఇవాళ కరోనా కాలంలో అనేక ఇబ్బందులు పడుకుంటూ కుటుంబాన్ని దూరం చేసుకుంటూ మరి సేవలు అందించినటువంటి అవుట్సోర్సింగ్ నర్సులను విధుల నుంచి తీసుకో తీసుకోవడం తీసుకోకపోవడం అనేది దుర్మార్గమైనది. ఇన్ని రోజుల నుంచి ఆశతోటి మాకు రెగ్యులర్ అవుతుందని చెప్పి ఆశతోటి పనిచేస్తున్నటువంటి ఈ నర్సులను మరి ప్రభుత్వం కానీ అధికారులు కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి మౌఖిక ఆదేశాలు లేకుండా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ కావాలని ఈ నర్సులను తీసేసి మరి వాళ్ళను వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే వీళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తుంది ఏంటంటే, మాకు ఇన్ని రోజులు మేము సేవ చేసినాము, మమ్మల్ని అట్లే కొనసాగించాలి, అట్లాగే మాకు ప్రమోషన్ అంటే నియామకాలు చే చేయడంలో మాకు రిజర్వేషన్స్ కూడా ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు కోరు కోరుతా ఉన్నారు. మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం, వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి, వీళ్ళ సేవలు గతంలో ఉన్నట్టుగా తీసుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళను విధులకు తీసుకోవాలి, లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. వాళ్ళని తీసేయడం అనేది కరెక్ట్ కాదు. ఇది సూపరింటెండెంట్ ఆయన వైఖరి విడనాడి వెంటనే వాళ్ళను విధులకు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తాం.
మీకు కనిపిస్తున్న కూర్చున్న అవుట్సోర్సింగ్ వాళ్ళ సిబ్బంది వీళ్ళందరూ మేము రెండు వేల పంతొమ్మిది జూన్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండు తారీఖు వరకు ఫస్ట్ లిస్ట్ సెకండ్ లిస్ట్ వైగా జాయిన్ అయినామండి. కొంతమంది సిస్టర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఉమెన్సే, బ్రదర్స్ కూడా ఉన్నారు, మాతో పాటు త్రీ మెంబర్స్ ఉన్నారు. నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. అవుట్ సోర్సింగ్ ఇక్కడ సిబ్బంది అంటే ఇక్కడ అందరికీ కాలు కింద చెప్పుతో సమానం అండి. ఎంత పని చేసినా ఏం చేసినా ప్రతిదానికి సిస్టర్స్ సిస్టర్ అంటే కూర్చున్నా కానీ జరగరు. నైట్ నైట్ మాకు మెసేజ్ పెట్టి మీరు విధులలోకి రావద్దు, మీ విధులు నిర్వహించడం కరెక్ట్ కాదు, మిమ్మల్ని తొలగిస్తున్నామని చెప్పేసి మెసేజ్ పెట్టినారు. మెసేజ్ పెట్టినారు కరెక్ట్. మమ్మల్ని ఎట్లా తీసుకున్నారు హెల్త్ మినిస్టర్? అప్పుడు హెల్త్ మినిస్టర్ తీసుకున్న ఆర్డర్ కాపీస్ ఏ విధంగానైతే మాకు ఆర్డర్ కాపీస్ ఇచ్చి తీసుకున్నారు, అదే విధంగా రిలీవింగ్ ఆర్డర్ అన్నది ఇవ్వాలి కదా. మాకనేది ఒక మెసేజ్ పెట్టి మీరు విధులు నిర్వహించకూడదు, మీరు రాకూడదు అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? మీరు మేము ఎన్ని కష్టాలున్నా మాకు ఇక్కడ ఒక్కొక్కసారి కాలనీలలో కోవిడ్లో చేస్తున్నారని వీళ్ళు చెప్పేసి మాకు రాని కూరగాయలకు లేకున్నా ఏదో ఉన్నదో లేదో తిని బతికి మాకు మాకు ఒక ఉద్యోగ భద్రత ఉంటుంది, మేము ఆడోళ్ళమైనందుకు మాకు ఏదో ఒక భద్రత ఉంటుందని చెప్పేసి చాలా మంది సిస్టర్ పీపీ కిట్లు వేసుకుని ఊపిరాడక వాళ్ళ పిల్లలకు దూరం అయ్యి అబార్షన్లు అయినాయి చాలా మందికి, భర్తలతో దూరమైనారు. అసలు ఫుడ్ లేకపోయినా ఏది లేకపోయినా తిని హాస్పిటల్లో కూడా పడుకున్న రోజులు ఉన్నాయి సార్. ఒక్కొక్కసారి రానియలేదు గల్లీలో. కోవిడ్ వచ్చి కూడా ఇళ్ళల్లో సఫర్ అయితే కూడా సరేలే తగ్గుతుందిలే అని అనుకున్నాం. చాలా మంది సిస్టర్స్ సఫర్ అయిపోయి రెమ్డెసివిర్ ఇంజెక్షన్స్ అవి ఇవి తీసుకొని చాలా సఫర్ అయినారు. నైట్కి నైట్ మెసేజ్ పెట్టినారు. Superintendent sir R M O room sir దగ్గరికి వెళ్ళేసి అడిగితే మా మీకు సూపరింటెండెంట్ సార్ లేరమ్మా, ఫోర్ డేస్ లీవ్లో ఉన్నారని చెప్తున్నారు సార్. ఫోర్ డేస్ వరకు మా సమస్య పరిష్కారం కాకపోతే మేము ఎట్లా సార్? చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చి కడుపు తొమ్మిది నెలల కడుపు పెట్టుకొని డ్యూటీలు చేసినాం సార్. మాకు అన్యాయం అనేది అవుతుంది సార్ ఇక్కడ చాలా. మా అందరికీ ఉద్యోగం మాకు ఇప్పటి వరకు మా పిఎఫ్ కూడా మూడు నెలల ఉద్యోగం కూడా శాలరీ కూడా రాలేదు సార్. అయినా కూడా మేము విధులు నిర్వహిస్తున్నాం. ఇప్పుడు కాకపోతే రేపు వస్తుంది. మా గవర్నమెంట్ ఉంది, మాకు నమ్మకం ఉంది, మేము సేవ చేస్తున్నాం. మేము సేవ చేసింది ఎక్కడికి పోదు, మేము సేవ చేసింది మాకు బ్లెస్సింగ్స్ వస్తాయని చెప్పేసి సార్. నేను బీసీడీ క్యాస్ట్ థర్డ్ జోన్కి చెందిన, ఫార్టీ సెవెన్ మార్క్స్ వచ్చినాయి సార్ నాకు. వెరిఫికేషన్ వరకు పోయినా అన్ని లిస్టులలో సెవెన్ లిస్ట్ పెట్టారు, అన్ని లిస్టులలో పేరు వచ్చింది, ఫైనల్ లిస్ట్లో పేరు రాలేదు. సరేలే నేను ఇక్కడ డ్యూటీ చేసి చేసి ప్రిపరేషన్ కాలేజ్ ఇవ్వలేదు, సరేలే రాలేదని చెప్పేసి నా మనసుకు నేను సమర్థించుకున్నా సార్. అయినా కూడా ఫార్టీ త్రీ మార్క్స్ వచ్చిన అమ్మాయి సిరిసిల్లలో ఇప్పుడు జాబ్ చేస్తుంది సార్. అది ఎంతవరకు కరెక్ట్ సార్? బీసీడీ బీసీడీలో సార్ ఏజ్ ఏజ్ చూసినారని చెప్పినారు సార్. ఇక్కడ కూడా ఉన్నారు థర్టీ ఫైవ్ ఫార్టీ ప్లస్ ఉన్నారు సార్. ఈ సిస్టర్ టెన్ ఇయర్స్ సర్వీస్ చేసింది. ఇప్పుడు ఈ ఈ ఉద్యోగాన్ని నమ్ముకొని రెగ్యులరైజ్ అవుతుంది, కోవిడ్లో చేసిన రెగ్యులర్ అవుతుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చి సార్. ఇక్కడికి రాకపోతే తనకు ఇరవై మార్కులు ఆడేది, ఇప్పుడు ఈజీగా జాబ్ వచ్చేది కదా సార్. ఇప్పుడు ఫ్రెష్ బ్యాచ్ వాళ్ళు రాస్తారు సార్ ఎగ్జామ్, వాళ్ళు ప్రిపరేషన్స్ అయ్యిండు రాస్తున్నారు. మేము డ్యూటీలు చేసుకుంటాం, మాకు లీవ్స్ ఇవ్వరు, ప్రిపరేషన్కి ఎగ్జామ్ రాయాలి కావాలి అని అంటే కుదరదు కదా సార్. దయచేసి మేము మీకు వేడుకునేది ఒకటే సార్, పాదాభివందనం చేసి వేడుకుంటున్నాం, మాకైతే అన్యాయం చేయకండి సార్, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి సార్. మా విధు మేము మాత్రం మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలి సార్. ఎట్టి పరిస్థితుల్లో మేము చేసే ఉద్యోగం ఏదైతుందో మమ్మల్ని కంటిన్యూ చేసి మా బాధ అర్థం చేసుకొని మమ్మల్ని రెగ్యులరైజేషన్ కానీ కాంట్రాక్ట్ కానీ చేయాలని కోరుకుంటున్నాం సార్, అంతే.
ఉన్న వాళ్ళని రెగ్యులరైజేషన్ చేయాలి. కొంతమంది ఉన్నారు, అందరిని రెగ్యులర్. సార్ మేము కరోనా కష్టకాలంలో అసలు ఎవరు అందించని సేవలు మేము అందించినాం సార్. మేము ఎక్కడెక్కడో పనిచేసి కూడా కరోనా టైంలో మమ్మల్ని రెగ్యులర్ చేస్తారన్న ఉద్దేశంతో మేము ఇంత దూరం వచ్చి ఇక్కడ వర్క్ చేస్తున్నాం సార్. ఆ టైంలో ఎవ్వరూ కానరాలేదు సార్. ఓన్లీ మేము కరోనా టైంలో వర్క్ చేసిన వాళ్ళ మాత్రమే మేము ఇక్కడ ఉన్నాం సార్. ఒక్కొక్క సిస్టర్ సార్ పది మంది చేసే పని ఒక్క సిస్టర్ చేసింది సార్. అప్పుడు ఎవ్వరు లేరు సార్, ఏ రెగ్యులర్ వాళ్ళు లేరు సార్. సార్ ఫస్ట్ మాకు ప్రిఫరెన్స్ ఇవ్వకుండా మళ్ళీ నోటిఫికేషన్ వేసేసి వాళ్ళ ఫ్రెష్ క్యాండిడేట్స్ని తీసుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు సార్? పోనీ అట్లా పెట్టేసినారు, మాకు ఏది ఇన్ఫర్మేషన్ లేకుండా మమ్మల్ని విధుల నుండి తొలగించడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ సార్? మేము త్రీ ఇయర్స్ వాళ్ళతో పాటు మేము వర్క్ చేసినాం సార్. వర్క్ ప్రతి పేషెంట్ దగ్గరికి వెళ్ళి మేము చేసినాం వర్క్. మేము ప్రతి పేషెంట్ను టచ్ చేసి మేము వాళ్ళకి హెల్ప్ చేసినాం. మేము కరోనా టైంలో ఎంతమందికి మేము ఎన్ని సేవలు అందించినామో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కుటుంబము వాళ్ళ పిల్లల్ని వాళ్ళను వదిలిపెట్టి ఇక్కడ వచ్చి వాళ్ళను కనీసం మాకు రూములు కూడా మాకు రెంట్కి ఇవ్వని పరిస్థితి సార్. మాకు శాలరీస్ కూడా సార్ ఫోర్ మంత్స్కి ఒకసారి ఫైవ్ మంత్స్కి ఒకసారి వచ్చినా కూడా సరే రేపు ఫ్యూచర్ ఉంటుందేమో, రేపు రేపు ఇంకా మాకు భవిష్యత్తు ఉంటుందేమో, రేపు రేపు మాకు రెగ్యులర్ చేస్తారేమో, ఎందుకంటే మేము కరోనా టైంలో చేసినాం కదా మమ్మల్ని గుర్తిస్తుందేమో ప్రభుత్వం అన్న ఉద్దేశంతో మేము ముందుకొచ్చి మేము ఎంత కష్టమైనా కూడా రిస్క్ తీసుకొని మేము వర్క్ చేసినాం సార్. సార్ ఒకటి ఏంటంటే నేను పదకొండు సంవత్సరాలు చేర్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేశాను సార్. సిహెచ్సిలో పనిచేశాను. అప్పుడు నేను ఏఎన్ఎంగా చేశాను సార్. అయితే స్టాఫ్ నర్స్ అప్పుడు కొత్త రిక్రూట్మెంట్ సార్, డిఎంఈ తరఫున తీసుకుంటున్నారు, కరోనా టైంలో చేస్తే రెగ్యులర్ చేస్తారన్న ఉద్దేశంతో నేను అక్కడ పదకొండేళ్ళ సర్వీస్ వదిలిపెట్టుకొని ఇంత దూరం వచ్చేసి స్టాఫ్ నర్స్గా చేస్తే రెగ్యులర్ అవుతుందేమన్న ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చి నేను త్రీ ఇయర్స్ నుండి వర్క్ చేస్తున్నాను సార్. వర్క్ అంటే మామూలు వర్క్గా సార్, లేబర్ రూమ్లో నన్ను తొక్కుడు తొక్కుతూ నేను పాత లోకం వెళ్ళిపోయాను సార్. ఏంటంటే నేను ఎంత వర్క్ చేసినా out sourcing out sourcing out sourcing. అసలు మాకు అవుట్ సోర్సింగ్ అనేది ఎందుకు పెట్టారు, మాతోటి ఎందుకు వర్క్ చేయించుకున్నారు? పని చేయించుకోవడం వరకే మేము అవుట్ సోర్సింగ్, పని చేయించుకున్నాక మేము కుక్కల కంటే హీనం సార్ ఇక్కడ మామూలుగా సార్. ఎందుకంటే ఎన్ని ఎన్ని రకాలుగా టార్చర్ పెట్టినా మేము భరించినాం సార్. మాకు నిద్ర లేక ఏం లేక, అమ్మ మీరు ఎందుకు నిద్ర పోతారమ్మా, అవుట్ సోర్సింగ్ పిల్లలు అవసరమైతే తీసి పడేస్తాం, లీవ్లు అడిగినా అవసరమైతే తీసి పడేస్తాం సార్. మాకు ఎగ్జామ్ టైంలో నైట్ డ్యూటీ చేసి తెల్లారి పోయి మేము ఎగ్జామ్ రాస్తే ఏం పాస్ అవుతాం సార్? ఇప్పుడు దాదాపు నాకు forty four forty five years sir. నేను నా కొడుక్కి నాకు ఎగ్జామ్ పెడితే వాళ్ళు రాస్తారా నేను రాస్తానా సార్? ఎందుకంటే ఇప్పుడు మాకు రాసే టైం కాదు, మేము చదివే టైం కాదు, చదవడానికి లీవ్స్ ఇవ్వలేదు.
మాకు చదువుకోవడానికి కూడా లీవ్ ఇవ్వలేదు.
ఏంటి సార్ మా మేము ఎవరికి చెప్పుకోవాలి? ఎవరికి చెప్పుకున్న వాళ్ళంటే వీళ్ళు అంటున్నారు, వీళ్ళంటే వాళ్ళు అంటున్నారు. ఎవరి దగ్గర పోము? ఏ లీడర్ దగ్గరికి పోయినా అమ్మ మీరు అక్కడ పోయినారు కదా ఆడనే చూసుకోపోండి అంటారు. ఇంకో లీడర్ దగ్గర ఆడ అక్కడ పోయినారు కదా మా ఆడనే చూసుకోపోండి అంటారు. ఎవరు చెప్పుకోము సార్ మా బాధలు? ఇళ్ళలో పోతేనేమో ఇంకా మీరు అక్కడ వర్క్ చేసినారు కదా, మీరు అయిపోయిందా మీ పని అయిపోయిందా అని మమ్మల్ని ఇళ్ళ దగ్గర చీపో చూస్తున్నారు. మాతో చేసే వర్కలు వాళ్ళకి వర్క్ రాదు. అసలు మేము వర్క్ నేర్పించినాం సార్. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసరికి మేము వాళ్ళ ముందర చీమలం. కనీసం ఒక్క సిస్టర్ అని వచ్చేసి మాకు మాకు స్పందించిందా సార్? మాకు కనీసం మా దగ్గరకు వచ్చి ఓదార్స్తున్నారా సార్?
మెసేజ్ పెట్టిన ఫోన్ చేసి రిప్లై
కనీసం మాకు ఎవరైనా ముందరకు వచ్చి అమ్మ మేము మీ సపోర్ట్ ఉంటాం, మీరు ఏదో ఒకటి చేసుకోండి అమ్మ అని చెప్పేసి ఒక్క సిస్టర్ మాకు ముందుకు వస్తుందా సార్? మేము అంతా కళ్ళకు కనబడటలేదా సార్? అప్పుడు వర్క్ చేసేటప్పుడు మీ కళ్ళకు కనిపించినా కానీ ఇప్పుడు వర్క్ అయిపోయిన తర్వాత మాతో పని తీరిపోయిందని చెప్పేసి మమ్మల్ని పక్కన పడేస్తే ఒక చీమల్లాగా చూస్తే ఎంతవరకు కరెక్ట్ సార్ అది? మీరు కూడా ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు సానుభూతిగా ఉండి మాకు తోడుండి మాకు అండగా ఉండి మాకు మీరు సపోర్ట్ చేసి మాకు రెగ్యులరైజేషన్ చేయండి సార్. మాకు ఏదొద్దు సార్. మేము ఉన్నది ఇక్కడ ఇప్పుడు సిద్దిపేటలో ప్రజెంట్గా మేము ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ ఉన్నాం సార్. మా సెవెంటీ మెంబర్స్ని మాకు ఎగ్జామ్ వద్దు, మాకు ఏది వద్దు. మేము ఆల్రెడీ రాసినాం ఎగ్జామ్. ఎగ్జామ్లో కూడా ఎలిజిబుల్ అయిన తర్వాత కూడా మమ్మల్ని తీసి పక్కన పెట్టారు.
ఇవ్వలేదు జాబ్స్.
ఆల్రెడీ నేను వెరిఫికేషన్ పోయినాను సార్. వెరిఫికేషన్ అయిపోయినాక కూడా నన్ను పక్కన పెట్టారు సార్. అంటే నాకంటే ఎక్కువ మార్కు ఉన్న వాళ్ళకే ఛాన్స్ ఇస్తారు. కాబట్టి మాకు ఎగ్జామ్ వద్దు, మేము ఆల్రెడీ అయిపోయింది, మళ్ళీ మేము నెక్స్ట్ నెక్స్ట్ రాసుకునే ఛాన్స్ కూడా మాకు లేదు.
ఏజ్కి లేదు ఛాన్స్.
కాబట్టి ఉన్న వాళ్ళని మాకు రెగ్యులరైజేషన్ చేసేయండి సార్, తర్వాతనే నోటిఫికేషన్ సార్. మీరు నోటిఫికేషన్ ఇప్పుడు ఇస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు సార్. మేము ఏడుకంటే ఆడికి పురస్తుంది సార్. అయ్యింది అయిపోయింది, ఇంకా మా పని ఒడిచిపోయింది. మేము ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
ఇట్లనే ఎగ్జామ్ రాసుకుంటే మా జీతాలు ఇట్లానే ఉంటాయి.
మేము మాకు మాత్రం మమ్మల్ని రెగ్యులర్ చేయకుండా నోటిఫికే నోటిఫికేషన్ ఇస్తే మాత్రం మేము ఎట్టి పరిస్థితిలో ఊరుకోం సార్.
మేము దాన్ని.
మమ్మల్ని రెగ్యులర్ చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్గా వేడుకుంటున్నాం సార్. Hundred percent.